నర్సీపట్నంలో పదిహేను కోట్ల రూపాయలు విలువైన భూమిని అయ్యన్న అండతోనే కొంతమంది వ్యక్తులు ఆక్రమిస్తున్నారని దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు నర్సీపట్నంలో ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మాణం అవుతున్న సోలార్ ప్లాంట్ పనులను గణేష్ తన కార్యకర్తలతో కలిసి పరిశీలించారు నర్సీపట్నం మున్సిపాలిటీలో బలిఘట్టం ఏరియాలో అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం వారికి సర్వే నంబర్ ఆరు వందల నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాలు మరియు సర్వే నంబర్ ఆరు వందల నలభై ఎనిమిదిలో పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు చొప్పున భూమి ఉంది సుమారుగా ముప్పై సంవత్సరాల పైనుండి ఆ భూములను ఆయా ప్రాంత రైతులు వ్యవసాయం చేస్తూ ప్రభుత్వమునకు కుస్తీ చెల్లిస్తున్నారు ఈ భూమిని దేవాదాయ శాఖ వారు వేలంపాట ద్వారా రైతులకు ఇస్తుండేవారు లీజుదారులు ఆ భూమిలో అగాకరకాయ బీరా వంటి కూరగాయలు పండించేవారు ఆ విషయాన్ని గమనించిన కొందరు అధికార పార్టీ రాజకీయ నాయకులు సుమారుగా ముప్పై ఎకరాల ఇరవై సెంట్లు భూమిని ఆక్రమించినప్పటికీ దేవాదాయ శాఖవారు ఏమీ పట్టించుకోలేదు ఎండోమెంట్ భూములపై ఆర్థిక స్తోమత కలిగిన మరియు ప్రముఖ టీడీపీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం ఎటువంటి హక్కు లేకుండా సదరు వ్యక్తులు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి వ్యాపార అవసరాలకు రెండు నెలల నుండి ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కనీసం కన్నెత్తి చూడకపోవడం పలు అనుమానాలు కలిగిస్తుంది ఈరోజు నర్చిబోడ్డ మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమి అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు అది కూడా ఇవన్నీ కూడా సుమారుగా యాభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలంపాట ద్వారా రైతులకు ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలేసుకునే కార్యక్రమం చేస్తారు గత కొన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు అక్కడ ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది అంటే సుమారుగా నెల రోజులు రెండు నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది కానీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు మేము అనుకోలేదు దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది అయితే ఇది అంటుంది ఏంటంటే ఈ రోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానం సంబంధించి భూములు ఏమన్నాయో సుమారుగా సర్వే నెంబర్ ఆరు వందల నలభై లో పద్దెనిమిది ఎకరాలు ఇది అలాగే ఆరు వందల నలభై ఎనిమిదిలో పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు అంటే సుమారుగా ముప్పై ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ముప్పై ఎకరాలు చేస్తున్నారు ఇదంతా కూడా అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ ఈ పని ఇవన్నీ కూడా ఈ భూమిలో గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలా మంది రైతులు మొన్ననే కూడా గా సుమారుగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ ఆరు నలభై ఏడు ఆరు నాలుగు ఎనిమిదిలో ఇక్కడ బీర బీరకాయలు కానీ అలాగే ఆగాకరాయి కానీ కూరగాయలు అన్ని కూడా ఇందులో పండించారు ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో రెండు వేల ఇరవై ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి మళ్ళీ మళ్ళీ వేలం పాటు పెట్టి మళ్ళీ ఎవరైనా రైతులు వస్తారని చెప్పి చేయాలి కానీ ఈ ఈ ప్రభుత్వం ఈ మూడు నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది అయితే అన్నది ఏదంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసింది నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో అధికారులు వాళ్ళతో మేము మాట్లాడం మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారట మీ భూముల్లో ఎంతవరకు అంటే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది వారు పర్మిషన్ ఇవ్వాలనేప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి అడగడం కూడా జరిగింది మేము కూడా అయితే మేము ఒకటే అంటున్నాం మీరు ఈ రోజు సోలార్ పెడతారా ఇంకోటి పెడతారా ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు కానీ ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం ఇక్కడ స్పీకర్ అయ్యంద పత్రికారు ఉండి స్పీకర్ అయ్యే పత్రికారి సమక్షంలో జరుగుతుంది ఇదంతా ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఇది ఏం జరగదు ఇన్ని కోట్ల ప్రాజెక్టు కోట్లు విలువ చేసే భూములో సుమారుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజులు తీసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే అయిన స్పీకర్ అయింద ఐదు తెలియకుండా జరగదు ఐదు గారి సమక్షంలోనే అయింద పాత్రి కంచాలని జరుగుతుంది ఈ ప్రాజెక్టు కానీ మేము అంటే చేసుకునే ప్రాజెక్టు అంటలేదు మేము అడ్డుపడడానికి ఏం లేదు ఈ ప్రాజెక్ట్ అనుమతులతో చేయాలి ప్రభుత్వ నాకు తెలిసి ఈ రోజుకి కూడా పని ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది అందుకని ఇవన్నీ కూడా పనిచేస్తున్నాం వెంటనే ఈ రోజే మేము ఆర్డీఓ గారికి ఇక్కడ డిఎస్పి గారికి కంప్లైంట్ చేస్తాం ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి అలాగే గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తాం కనుక వెంటనే ఇప్పటికైనా సరే మరి అధికారులు అందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతి లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరూ మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మరి రేపు రాబోయే రోజులే కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆందోళనకరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచు మరొకసారి స్పీకర్ అయిన గారికి చెప్పేది ఏంటంటే మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారికంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూములో మీరు మరి ధారాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వరకు చేయవద్దని చెప్పి మీ ద్వారా ఐదు పత్రికారికి చెప్పడం జరుగుతుంది నమస్కారం సార్ ముప్పైల్గా ముప్పై ఎకరాలు సుమారుగా సుమారుగా ఆరు వందల నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాలు ఆరు వందల పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు సుమారుగా ముప్పై ఎకరాలు ఇది ఎంత కూడా అంటే సుమారుగా ఈ ప్రాంతంలో మేము ఎలా చూసుకున్నా సరే ప్రభుత్వ పరంగా చూసుకుంటే యాభై లక్షల పైన అంటే సుమారుగా పదిహేను కోట్ల చేసే భూమి ఇది పదిహేను కోట్ల చేసే భూమిని మరి అనుమతి లేకుండా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పబడుతున్నాయి ఆయన పత్రికని ఎందుకంటే ఇది సుమారుగా ముప్పై ఎకరాలతో పాటు ఇంకా పక్కనే కూడా వెళ్ళే ఆస్కారం ఉందని చెప్పి మనల్ని తెలిసింది అవి కూడా దేవస్థానం బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి నాయనగారి దేవస్థానం బ్రహ్మానంద ఆశ్రమం కూడా చేస్తున్నట్టుగా తెలిసింది మీరు ఎన్ని చేసినా సరే కోట్ల చేసే భూములు ప్రైవేట్ వరకు ధారదా చేసే కార్యక్రమంలో భాగంగా ముందు అనుమతులు తీసుకొని చేయాలనేది మా విజ్ఞప్తి ఎట్టి బస్సులు కూడా అనుమతి లేకుండా చేస్తే రేపు రాబోయే రోజుల్లో మేము ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం సార్